జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. సాధిస్తాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను. సాధిస్తాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను. సాధిస్తాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
డాక్టర్ బాబు జగజీవన్ రామ్. జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్. జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్.
అందరికీ నమస్కారం. డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు మన భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసి మరి ఎప్పుడు కూడా అటు ఇందిరాగాంధీ గారు కానీ, లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ, మరి విపి సింగ్ గారు ఈ యొక్క ప్రభుత్వంలో ఎప్పుడు కూడా సుమారు 30 సంవత్సరాలు బాధ్యతాయుతమైన కేంద్ర మంత్రిగా పనిచేశారు. రాజ్యాంగం రాసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే దాన్ని చట్ట ప్రకారంగా అమలు చేయించే బాధ్యతని కేంద్ర మంత్రిగా శ్రీ జగజ్జీవన్ రావు గారు తీసుకున్న విషయాన్ని ఇవాళ ప్రజలందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. బడుగు బలహీన వర్గాలకి అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని వారి సంక్షేమం కోసమే పాటుపడినటువంటి మహోన్నత నాయకుడు శ్రీ జగజ్జీవన్ రావు గారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం అందరం పనిచేద్దామని చెప్పి అందరినీ కోరుకుంటూ మరి ఎప్పుడు కూడా ఆయన అడుగుజాడలోనే మనం అందరం నడుద్దాం, నడవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.